అందరికీ నమస్కారాలు. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారని ఆ కేసులో దర్యాప్తు చేసినటువంటి సిట్టు స్పష్టంగా తేల్చింది. ఇటీవల గౌరవ సుప్రీంకోర్టు వారిచే నియమింపబడినటువంటి దర్యాప్తు సంస్థ సిట్ ఈ కల్తీ నెయ్యి కేసులో దర్యాప్తు పూర్తి చేసి తుది నివేదికను, ఛార్జ్షీట్ను కోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఈ నివేదికను ఛార్జ్షీట్లో మనం ఒకసారి పరిశీలన చేస్తే, వైకాపా ప్రభుత్వ హయాంలో 2019-24 మధ్య టీటీడీ దేవస్థానం కోసం శ్రీవారి లడ్డూల తయారీ కోసం సరఫరా చేసినటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని, ఆ కల్తీ నెయ్యినే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించారని, తద్వారా కోట్లాది మంది స్వామివారి భక్తులను అదేవిధంగా హిందువుల మనోభావాలు దెబ్బతీశారని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు వారు నియమించినటువంటి సిట్ తన తుది నివేదికలో, ఛార్జ్షీట్లో స్పష్టంగా నిర్ధారించింది. దీంతో మేమందరం చెప్పినట్టుగానే వైకాపా ప్రభుత్వ పాలనలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడకం జరిగిందనేది స్పష్టమైంది. నివేదిక వచ్చిన తర్వాత కూడా వైకాపా నాయకులు తప్పులు అంగీకరించకుండా ఎదురు దాడి చేయడం సిగ్గుచేటు. ఎక్కడ నెయ్యి కల్తీ జరిగిందని ప్రశ్నిస్తున్నారు. ఒకసారి దీన్ని చూసినప్పుడు ఆవు పాలు సేకరించకుండా, చుక్క పాలు లేకుండా ఆవు నెయ్యికి బదులు palm oil, palm kernel oil, monoglyceride, beta carotene, acetic acid, lactic acid లాంటి రసాయన పదార్థాలను కలిపి తక్కువ పరిమాణంతో నెయ్యితో కలిపి ఈ కల్తీ నెయ్యి తయారు చేసి లడ్డూ ప్రసాదంలో వినియోగించి మహాపాపాన్ని ఒడిగట్టారు ఇందులో బాధితులు. ఇది కేవలం ఒక నేరం కాదు, మహానేరం, స్వామి పట్ల మహాపాపం ఇది. ల్యాబ్ రిపోర్ట్లో ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వాల్యూస్ అన్నీ కూడా స్పష్టంగా ఉన్నాయి. సిట్ నివేదిక తుది ప్రకారం నివేదిక ప్రకారం చూస్తే లడ్డు ప్రసాదం తయారీలో కల్తీ నెయ్యి వాడారు. కెమికల్స్తో, రసాయనాలతో ఈ నెయ్యిని తయారు చేశారు. మామూలుగా ఆవు పాలతో తయారు చేసినటువంటి స్వచ్ఛమైన నెయ్యిని వాడాల్సి ఉంటే మరి వీళ్ళు మాత్రం రసాయన పదార్థాలు, పామ్ ఆయిల్ లాంటి కొన్ని ఆయిల్స్ కలిపి చేసి ఈ పాపాన్ని ఒడిగట్టారు. దాంతోపాటు సాక్ష్యాలు నాశనం చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ కేసులో హవాలా ద్వారా భారీ మొత్తంలో సొమ్ము తరలించారు. దీనికి అన్నిటి కూడా మూల కారణం కఠినంగా ఉన్నటువంటి టెండర్ నిబంధనల మార్పులు చేసి ఆవు పాలు సేకరించకపోయినా కూడా నెయ్యి సరఫరా చేసేందుకు అవకాశం కల్పించారు. నెయ్యిలో స్వచ్ఛమైన ఆవు పాలను కాకుండా హానికరమైనటువంటి రసాయన పదార్థాలను వాడి మరి ప్రసాదం తయారు చేయడం చాలా పాపం, నేరం. నమ్మక ద్రోహం చేశారు. ప్రభుత్వ అధికారులకు లంచాలు ముట్టాయి. టీటీడీకి నష్టం కలిగించేలా తెలిసి మోసం చేయడం జరిగింది. నకిలీ ఫోర్జరీ పత్రాలు కూడా తయారు చేశారు. ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రభావితం చేశారు. అదేవిధంగా అధికారాన్ని దుర్వినియోగం చేశారు. అన్నీ కలిపి అక్రమార్జన కోసం, ముడుపుల కోసం ఇంతటి మహాపాపాన్ని ఒడిగట్టారు ఆనాటి పాలకులు, వారి అనుచరులు. దీని ద్వారా చూసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది స్వామి భక్తులను, అదేవిధంగా హిందువుల మనోభావాలను పెద్ద ఎత్తున దెబ్బతీసి వారి మనోభావాలతో ఆడుకున్నారు.
సిట్ నివేదిక వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా వాస్తవాలను అంగీకరించకుండా, చేసిన తప్పులకు చంపదెబ్బలు కొట్టుకోకుండా మరి బరి తెగించి ఈరోజు దీనిపైన ఎదురు దాడి చేసే దీన్ని దిగుతున్నారు వైకాపా నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారితో సహా. తెలియక ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పు బయటపడితే పశ్చాత్తాపడతారు, సిగ్గుపడతారు. అయితే నేర ప్రవృత్తి కలిగినటువంటి, కరడుగట్టిన నేర ప్రభావం ఉన్నటువంటి కొంతమంది వైకాపా నాయకులు మాత్రం బరి తెగించి అబద్ధాలతో ఈరోజు ఎదురుదాడి దిగుతున్నారు. గతంలో బాబాయ్ గారి హత్య చూశాం, కోడికత్తి కేసు, గులకరాయి కేసు, పరకామణి కేసుల్లో కూడా వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత కూడా మరి ఆ నెపాన్ని వేరే వారి పైన వేయడం కోసం నానా తంటాలు పడి ఫేక్ ప్రచారం చేశారు. ఈరోజు నేరాలు వాళ్ళే చేస్తారు, దాన్ని వేరే వాళ్ళపైన మోపుతారు. ఫేక్ ప్రచారాలతో పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేయడం అనేది వైకాపా నాయకులు వెనతో పెట్టిన విద్య. ఏదేమైనా కూడా శ్రీవారి లడ్డు ప్రసాదంలో పాపం చేసిన వారిని, చేయించిన వారిని ఆ కలియుగ మహాదేవుడు వెంకటేశ్వర స్వామి శిక్ష నుంచి మాత్రం తప్పించుకోలేరు. ఇది నగ్న సత్యం అనే విషయం మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం.